Amar Anantapur YouTube ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు వచ్చి డీజీ రవికుమార్. నేను గురు పారంపర్యంగా వైద్యం నేర్చుకుని గురువుల వద్ద చాలా సంవత్సరాలు పనిచేసి ఈరోజు వైద్యం చేస్తూ వస్తున్నాను. ఇటీవల కాలంలో మనం తాగే నీరు కాన్యం కాబట్టి, తినే ఆహార పదార్థాలని కాబట్టి అన్నీ విషమయమైపోయినాయి. ఈ విషమైన అయిన అయిన తర్వాత మనం ఇంకా మనం మేలుకోలేదన్నమాట. ఏం తింటున్నాము, ఏం తాగుతున్నాము, దీని నుంచి ఏం సమస్య వస్తున్నదని ఎవరికి అర్థం కాకుండా మనం బతుకుతున్నాం. ఇరవై సంవత్సరాల వెనుక, పదహైదు నుంచి ఇరవై సంవత్సరాల వెనుక ఈ బిస్లరీ అని, వాటర్ ఫిల్టర్లని ఏది ఉండింది లేదు. అప్పట్లో కిడ్నీ సమస్యలు కావచ్చు, మోకాల నొప్పులు కావచ్చు, జాయింట్ పెయిన్స్ కావచ్చు, ఏదే కానీ అన్నీ తక్కువగా ఉన్నాయి. ఈ ఒక ఫిల్టర్ వాటర్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కుతున్నాయి, జాయింట్ పెయిన్స్ ఎగబడుతున్నాయి, కీళ్ళ వాతాలు కావచ్చు, ఏదే కావచ్చు, ఇవన్నీ ఎగబడుతున్నాయి. సైన్స్లో మీరు చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది, నేను చెప్పడం అవసరం లేదు, మీకే తెలుస్తుంది దాని నుంచి ఎంత ఎఫెక్ట్ ఉందని. ఇప్పుడు ఉప్పు వాటరు తీపిగా ఎందుకు మారుతుంది, ఎలా మారుతుంది అని ఎవరూ అర్థం చేసుకోవడం లేదు. వారా ఆరు నెలలకు ఒక్కసారి ఈ ఫిల్టర్లు అని చెప్పేసి మారుస్తూ ఉంటారు. ఆ ఫిల్టర్లో ఏముంటుందంటే, మీరు వస్తే మీరు పంపించే ఉప్పు వాటర్ని కన్వర్ట్ చేసి మీకు తీపిగా పంపిస్తుందంటే ఏముంటుంది దాంట్లో? ఓన్లీ కెమికల్స్ మాత్రమే ఉంటాయి. ఆరు నెలల వరకు ఆ కెమికల్ పనిచేస్తుంది. ఆరు నెలల తర్వాత కెమికల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఉప్పుగానే వాటర్ వస్తుంటుంది. ఆ కెమికల్స్ని తాగి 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 దేహాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నారని నాకు అర్థం కావటం లేదు. చాలా వరకు యోచన చేసి మీరు చేయాల్సిందిగా మా మాట్లాడుతున్నాను. ఈ ఒక్క కిడ్నీ సమస్యలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే క్రియేటిన్ పెరుగుతూ పోతూ ఉంటుంది, బీపీ పెరుగుతుంది. బీపీ పెరిగిన జతకి క్రియేటిన్ పెరుగుతుంది. బీపీ మళ్ళీ మీరు బాధపడి మీరు బీపీని తగ్గించుకోవచ్చు, కానీ క్రియేటిన్ మాత్రం తగ్గదు, అక్కడే నిలిచిపోతుంది. క్రియేటిన్ అనేది పెరిగిందనుకోండి, రేపటి నాడు మీరు జీవితాంతం డయాలిసిస్లో పడి వారానికి రెండు సార్లు మూడు సార్లు డయాలిసిస్లో పడాల్సి వస్తుంది. ఉన్న వాళ్ళ లేని వాళ్ళ ఏమీ లేదండి, అందరికీ ఒకే తోపుడే తోపుతూ ఉంటారు. దాని నుంచి నేను చెప్పడం ఏంటంటే, అయినంత మీరు ఆరోగ్యపరంగా మీరు ఉండాలని అంటే మీరు ఫస్ట్ మీరు తినే ఆహార పదార్థాల్లో బలం ఏముంది, దీంట్లో ఏముండాది అని చెప్పి కాస్త విచారించి మీరు వాడుకోవడం మంచిది. ఇలాంటి కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు క్రియేటిన్ అనేది పెరుగుతూ పోతుంది, పన్నెండు వరకు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. నాలుగు ఐదు పెరుగుతానే ఏం చేస్తారంటే కొంతమంది డాక్టర్లు పిస్టులా వేస్తుంటారు. వాళ్ళు లేదండి పెరిగిపోతూ ఉంది, దీని నుంచి మీకు సమస్య ఎక్కువవుతుంది, దాని నుంచి మీరు పిస్టులా వేసుకోండి, వారానికి ఒకసారి రెండు సార్లు డయాలసిస్ చేసుకోండి అని చెప్పేసి ఇచ్చేస్తారు. ఇంకొంతమంది డాక్టర్లు అయితే ఇక పోతూ ఉంటుంది, అతనికి డబ్బులు రాలేదనుకోండి, డాక్టర్కి డబ్బులు తగ్గిందనుకోండి, మీకు పిస్టులా వేస్తాడు. వేస్తే మూత్రం కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే మాత్రల్లోనే డాక్టర్లకు తెలియదు, అది ఫార్మసీ వాళ్ళకి మాత్రమే తెలిసి ఉంటుంది ఆ దీంట్లో ఏముంటుందని. ఆ మాత్రలు తింటూ తింటూ మూత్రం కూడా బంద్ అయిపోతూ వస్తుంది. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, ఇది వచ్చి అటుకు మామిడి అంటారు, కొంతమంది పునర్నవ అని పిలుస్తుంటారు, కానీ పునర్నవ కాదు. నేను వీడియోలో చూపిస్తాను ఆ పునర్నవ ఎలా ఉంటుంది కూడా. ఈ అటుకు మామిడి చెట్టు ఉంది, అది దొరకనప్పుడు దీన్ని వాడుకోవచ్చు. దొరికైతే దాన్నే వాడుకోండి. నేను వీడియోలో చూపిస్తాను దాన్ని, ఆ ఒక చెట్టుని పునర్నవ ఎలా ఉంటుందని. ఇది అటుకు మామిడి అంటాం దీన్ని. దీన్ని ఏం చేస్తారంటే కషాయం లాగానే చేసుకోవచ్చు, లేదా చూర్ణం లాగా కూడా చేసుకోవచ్చు, లేదా ప్రతిరోజు ఆకులు దొరికాయంటే ప్రతిరోజు ఫ్రెష్గా దొరికింది అనుకోండి, ఆకులు మాత్రమే తోల్చుకొని జ్యూస్ లాగా చేసుకొని ప్రతిరోజు తాగుతూ వస్తే కిడ్నీ క్రియేటిన్ అనేది పెరిగింటుంది, అది తగ్గుతూ వస్తుంది. డయాలిసిస్కి వెళ్ళిపోయిన తర్వాత వారానికి మూడు సార్లు నాలుగు సార్లు చేస్తుంటారు, రెండు సార్లు చేస్తుంటారు, దినమిడి దినం చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మా దగ్గర మందులు దొరకడం కష్టం అండి. ఎందుకంటే మేమిచ్చే మందులు రోజుడిసి రోజు అక్కడికి వెళ్తుంటారు, అప్పుడేమవుతుందంటే డయాలిసిస్లో పోతూ ఉంటుంది, మందులు పనిచేయవు. అలాంటి వాళ్ళు కాకుండా డయాలిసిస్ పోకముందు ఎవరైనా ఉంటే అలాంటి సమయం ఉన్న నెంబర్కి కాల్ చేశారనుకోండి, దానికి తగువైన మందులు మా దగ్గర దొరుకుతాయి, కావాలంటే పంపిస్తాం, వాడుకోవచ్చు. అలా మీకు దొర మీకు చేసుకోవాలా, తక్కువలో ఉంది, టూ పాయింట్స్ ఉంది, త్రీ పాయింట్స్ ఉందండి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చూపించే ఒక చెట్టు మూలికని ప్రతిరోజు మీరు జ్యూస్ లాగా వాడుకుంటూ వచ్చారు. జ్యూస్ కావచ్చు, పౌడర్ కావచ్చు, లేదా ఆకుకూరల్లో కూడా వాడుకోవచ్చు. దీన్ని ఆకుకూరల్లో వాడుకొని కూరలాగా చేసుకొని కూడా తిని తింటూ రావచ్చు. ఇది ప్రతిరోజు మీ ఒంట్లోకి పోతా ఉంది అనుకోండి, ఆ ఒక సమస్య నుంచి దూరం అయితే వస్తారు. ఈ ఒక రెమెడీని మీకు మీరుగా చేసుకోండి. అలా కాని పక్షాన్ని కింద వస్తున్న నెంబర్ కాల్ చేయాల్సింది తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.